Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు అనుకోకుండా మా ఇంట్లో బాబాగారు పూజ చేసుకున్నామండి. షిరిడి నుంచి ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ చెప్పింది అనమాట, ఈరోజు బాబాగారు పూజ చేసుకోమని చెప్పింది. ఎందుకు చెప్పిందో ఏంటో అని చెప్పి వెంటనే ఇంకా బాబాగారు పూజ అయితే మేము చేసుకున్నాము. దానికోసం ప్రసాదంగా రవ కేసరి చేశానండి. ఇలా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసానండి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా ఫ్రై చేశాను అనమాట. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు కరాచీ రవ్వ అనేది వేసాను అనమాట. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాక తీసేసుకొని మళ్ళీ కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు కరాచీ రవ్వ వేసి దోరగా వేయించానండి. ఇది వేయించేలోపు మళ్ళీ ఇక్కడ పక్కనే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని మళ్ళీ వాటర్ వేసాను అనమాట. ఒక కప్పు నూకకి 4 కప్పులు వాటర్ వేసానండి. ఇలా 4 కప్పులు వాటర్ వేసి మరిగించాను వేడి నీళ్ళు. ఇది కూడా మనకి మంచి కలరు, మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఈ నీళ్ళు తీసుకుని మనం రవ్వలో వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఏమీ ఉండలు కట్టదండి, వేడి నీళ్ళే వేసాం కాబట్టి మనకి ఇందులో కరిగిపోతుంది అనమాట అండి. అలాగే కేసరి కూడా మనకి ఈ కరాచీ రవ్వ అనేది త్వరగా ఉడికిపోద్ది కదా. దీంట్లో నేను కలర్ కోసం ఫుడ్ కలర్ వేసానండి కొంచెం. అలాగే స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ వేసాను. వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఒక కప్పు నూకకి కప్పున్నర పంచదార వేసానండి. షుగరు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. అలా నెమ్మదిగా ఇంకా టేస్ట్ కోసం ఇంకా నెయ్యి వేసానండి. ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేసి అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఇలా బాగా కలిపాను. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంది చూసారా కేసరి అనేది. కొంచెం ఇది చల్లారిపోతుంది అనమాట. ఇది దేవుడి కోసం అని చెప్పి ఒక గిన్నెలోకి తీసేసానండి. ఇలా తీసిన తర్వాత పూజ అయితే మేము పూజ అంతా తీయటానికి అవ్వలేదండి. దీపరాజు కొండెక్కిన తర్వాతే తీయాల్సి వచ్చింది వీడియో అనేది. అంటే దేవుడు మనకు అనుగ్రహం ఇచ్చాడు, అలాంటి టైంలో వీడియో తీసుకుంటూ కూర్చుంటే బాగోదని చెప్పి పూజ అంతా అయిపోయిన తర్వాత నేను మా వారు అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను ఇంకా లాస్ట్లో అక్షంతలు తీసుకొని వేసి మళ్ళీ దండం పెట్టుకొని అప్పుడు పైకి లేసేటప్పుడు మా వారిని తీయమంటే తీశారనమాట అండి. పూజ అయితే చిన్నగా చేసుకున్నా కానీ చాలా దేవుడు అనుగ్రహం ఉంది మాకు. ఈరోజు అసలు మంగళవారం బాబా పూజ చేసుకోవడం ఏంటి అనుకున్నాం, కానీ ఈరోజు మా చేత చేయించారు. అలాగే ప్రసాదం కూడా అక్కడ పెట్టాను చూడండి.
చాలా బాగా చేసుకున్నాము ఇద్దరమును. ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడకి కూడా తాంబూలాలు అవి ఇవి ఇచ్చి పంపించానండి, భోజనం పెట్టి. ఇంక లాస్ట్లో మేము ఇలా పూజ అయిపోయిన తర్వాత స్వామివారిని దండం పెట్టుకొని ఇంకా ఈ ప్రసాదాలు అందరికీ ఇది కట్ చేసి ప్రసాదం పెట్టానండి. ప్రసాదం అయితే చాలా టేస్ట్గా అనిపించిందండి. చూసారా ఫ్రెండ్స్, చాలా చిన్న వీడియో ఏదో మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఇలా పెట్టాను అనమాట. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే బాబా అనుగ్రహం ఉంటే అనుకోకుండా మీ ఇంటికి వచ్చి మీతో కూడా ఇలా పూజ చేయిస్తారు. వీడియో చూసినందుకు thanks for watching అండి.